Neethi Kathalu TV.
Ramapuram అనే ఊరిలో సుబ్బాయమ్మ అనే ఒక ముసలమ్మ ఉంటుంది. ఆవిడ వయసు 80కి పైబడే ఉంటాయి. ఆవిడకు ప్రతి నెల పింఛనొస్తున్నా ఆవిడ చేసే కోడికూర పులుసు రామాపురం ప్రజలకు ఇష్టమని ఎండ వాన తేడా లేకుండా అమ్ముతుంది సుబ్బాయమ్మ. ఆ కోడికూర పులుసు కోసం ఆ ఊరి సర్పంచు 2 రోజులకొకసారైనా వచ్చి తిని వెళ్తాడు. అంత ఫేమస్ మరి సుబ్బాయమ్మ కోడికూరంటే. ఇక ప్రతిరోజులాగానే ఆ రోజు కూడా సుబ్బాయమ్మ ఊరు మధ్యలో ఊరి వాళ్ల సహాయంతో తాను ఏర్పరచుకున్న చిన్న కొట్టు దగ్గరికి వెళ్ళింది. ఇంటి నుండి వండి తెచ్చిన కూర వేడిగా ఉండడానికని అక్కడ ఏర్పరచుకున్న కట్టెల పొయ్యి మీద పెట్టింది. అలా పొయ్యి మీద కూర పెట్టి దారిలో వెళ్లేవాళ్లు పలకరిస్తుంటే నవ్వుతూ అలా కాలక్షేపం చేస్తూ ఉంది సుబ్బాయమ్మ.
నిన్ననే కదనే కొంచెం అలసటగా ఉంది అన్నావు. ఇప్పుడు నువ్వు కోడి కూర అమ్మకపోతే భూకంపాలు వస్తాయా ఏంటి? ఇప్పుడు కొంచెం బాగానే ఉందే రత్నం. మంచం మీద నుండి లెగలేను అనుకున్నా కాని మెలకువ రాగానే నీరసమంతా పోయింది. బాగుందిలే, సర్లే గాని సర్పంచు కరికాళ ఇంకా రాలేదేంటి? ఇప్పటికే వచ్చి 2 రోజులు గడిచింది. ఆయన ఏమైనా ఖాళీగా ఉంటాడంటా ఏంటి? కుదిరినప్పుడొస్తాడులే.
వీళ్ళిద్దరి మాటల మధ్యలోనే అటుపక్క నుండి వెళ్తున్న ఒక చిన్న పాప సుబ్బాయమ్మ కొట్టు దగ్గరికి వచ్చాడు.
ఓ, కొంచెం కోడికూర అన్నం పెడతావా?
ఎందుకు పెట్టను, కాని పెట్టే ముందు నీ పేరు చెప్పు.
నా పేరు వీణ.
ఆ పేరు లక్షణంగా ఉందిరా. ఇదిగో నువ్వడిగిన అన్నం కూర, వదలకుండా తిను. కావాలంటే మళ్ళీ అడుగు వడ్డిస్తాను, సరేనా?
సరేనవ్వా.
సుబ్బాయమ్మ ఇస్తరాకివ్వడం, పాప వెంటనే తినడం మొదలుపెట్టేసింది. పక్కనే ఉన్న రత్నం నవ్వుతూ వీణని చూసి ఇలా అంది.
నెమ్మదిగా తినే పిల్లకాయ, లేకపోతే ముద్ద గొంతులో అడ్డుపడుతుంది.
సుబ్బాయమ్మ నీళ్లు తీసుకునొచ్చి ఇచ్చింది. తినడం పూర్తయిన తర్వాత వీణ ఏం మాట్లాడకుండా అలా సుబ్బాయమ్మ వంక దీనంగా చూస్తుంది. విషయం ఏంటి అంటే పాప దగ్గర అవ్వకివ్వడానికి డబ్బుల్లేవు. ఆ విషయం అవ్వకి ఎలా చెప్పాలో తెలియక మాట్లాడకుండా అలా నిలబడే చూస్తుంది.
డబ్బుల్లేవా?
సుబ్బాయమ్మకి ఈ విషయం తెలుసు. కాని తను ఏం చేస్తుందో చూద్దామని నిశ్శబ్దంగా ఉంది.
ఓ, నేను రేపు వచ్చి డబ్బులు ఇవ్వచ్చా? ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. రేపు కూడా వచ్చి ఇక్కడే తింటా. అప్పుడు 2 రోజులకి కలిపి ఇచ్చేస్తా.
ఇక సుబ్బాయమ్మ నవ్వుతూ,
ఏం పర్లేదులేరా, ఇంకా మీ స్నేహితుల్ని తీసుకొనిరా చాలు. డబ్బులేమీ ఇవ్వక్కర్లేదు, సరేనా?
సరేనవ్వా
అని అక్కడ్నుండి వెళ్ళిపోయింది. రత్నం ఇదంతా చూసి నువ్వింక మారవు సుబ్బాయమ్మ అంటూ వెళ్ళిపోయింది.
ఆ రోజు ఉదయం నుండి ఆకాశంలో నల్ల మబ్బులు కమ్ముకున్నాయి. అప్పుడు పెద్దగా గాలి కూడా మొదలైంది. సరిగ్గా ఆ సమయంలోనే అప్పటి వరకు రానేలేదు అనుకుంటున్న సర్పంచ్ కరికాల రానే వచ్చాడు.
ఏం సుబ్బాయమ్మ, ఎలా సాగుతుంది వ్యాపారం?
బాగానే నడుస్తుంది సర్పంచ్ గారు, మీరెలా ఉన్నారు?
నాకేం, బావున్నాను, మన ఊరి వాళ్ల దయ.
సర్పంచ్ పక్కనే ఉన్న కొట్టువాళ్లతో మాట్లాడుతూ ఉండగా సుబ్బాయమ్మ ఆకాశం వంక చూసి
ఈరోజు వర్షం పడేటట్టుందే
అని అనుకుంది. పక్కన ఇస్తరాకులున్న గిన్నెలో నుండి ఒక ఆకు తీసి అన్నం కోడికూర పులుసు వేసి ఇచ్చింది.
తొందరగా తినేయండి సర్పంచ్ గారు, వర్షం పడేటట్టుంది.
సరే సరే సుబ్బాయమ్మ, ఇంత మంచి కూర తినటం ఎంతసేపు, ఇట్టే అయిపోతుంది చూడు.
ఈలోగా వర్షం మొదలైంది. సర్పంచ్ తడవకుండా ఉండడం కోసం కొంచెం కొట్టులోపలికి వెళ్లి తింటున్నాడు. వాళ్ళిద్దరూ వాతావరణం గురించి మాట్లాడుకుంటూ ఉండగా కొట్టు పక్కన సందులో ఒక తల్లి బిడ్డ వర్షంలో తడుస్తూ కనిపించారు. సుబ్బాయమ్మ వాళ్లను రమ్మని పిలిచింది. వాళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి కొట్టు దగ్గర తలదాచుకున్నారు. ఇదంతా చూస్తున్న సర్పంచ్ ఎవరు ఎక్కడ్నుండొచ్చారని ఆరా తీస్తూ ఉన్నారు.
మీరాగండి సర్పంచ్ గారు, వాళ్ళిప్పటికే వాళ్ళు చలికి వణికిపోతూ ఉంటేను.
సరే సుబ్బాయమ్మ, వాళ్ళకి తుడుచుకోవడానికి ఏమన్నా ఇవ్వు.
ఆ ఆ అవే తీసుకొనొస్తున్నా, ఒక్క నిమిషం.
అలా తువాలు తీసుకొనొస్తూ ఆమె పేరు చెప్పి మీ పేరేంటమ్మా అని అడిగింది. తంగతాయారమ్మా, మాకు ఆశ్రయం ఇచ్చినందుకు ధన్యవాదాలమ్మా.
ఏం పర్వాలేదులే తల్లి, తొందరగా తుడుచుకోండి, లేదంటే జలుబు చేస్తుంది.
ఇక బాబు దగ్గరికి వెళ్తూ నీ పేరేంటి బాబు అని అడిగింది.
వెంకయ్య
అని నెమ్మదిగా చెప్పాడు.
ఆకలిగా ఉందా వెంకయ్య?
ఇక వెంకయ్య మౌనంగా ఉన్నాడు.
నా దగ్గర అన్నం, అలాగే కోడి కూర పులుసు కూడా ఉంది, తింటావా?
ఏం వద్దులే అమ్మా, వెళ్ళిపోతాం.
ఈ వర్షంలో ఎక్కడికి వెళ్తారు? తగ్గే వరకు ఉండండి. నేను వెళ్తాను సుబ్బాయమ్మ, నాకు పనుంది.
మీరైనా ఈ వర్షంలో ఎక్కడికెళ్తారండి? తగ్గిన తర్వాత వెళ్దురు కాని.
లేదు సుబ్బాయమ్మ, వెళ్ళాలి, ముఖ్యమైన పనుంది.
అలా జోబులో నుండి డబ్బులు తీసి ఇచ్చి వెళ్ళిపోయాడు.
భోజనం తీసుకొస్తాను, తినండమ్మా.
నా దగ్గర డబ్బుల్లేవమ్మా.
నాకు డబ్బులివ్వకపోయినా పర్వాలేదులే తల్లి, ముందు మీరిద్దరూ భోజనం చెయ్యండి.
వెంకయ్యకి తినిపిస్తూ ఆమె తింటుంది.
మీది ఈ ఊరు కాదు అనుకుంటాను, ఎక్కడి నుండొచ్చారు?
అవునమ్మా, మాది పక్కనున్న చింతలపూడి. ఏమైనా పని దొరుకుతుందేమోనని ఇలా వచ్చానమ్మా.
దొరుకుతుందిలేండి, తొందరగా తినేయండి, నేను ఆడికి తినిపిస్తాను.
పర్వాలేదులే అమ్మా అని అంటూ ఉండగానే వెంకయ్యని తీసుకుని తినిపించడం మొదలుపెట్టింది సుబ్బాయమ్మ. సుబ్బాయమ్మ వెంకయ్యకి తినిపించేసరికి మంగతాయారు కూడా కోడికూర పులుసు తినడం అయిపోతుంది. చాలా బాగుందమ్మా, ఉచితంగా భోజనం పెట్టినందుకు ధన్యవాదాలు అలా చేతులు జోడించి నమస్కారం చేసింది.
మిమ్మల్ని అలా వర్షంలో చూసి అలా ఎలా వదిలేస్తాననుకున్నారు తల్లి. తృప్తిగా తిన్నారు కదా.
తిన్నామమ్మా అంటూ మళ్ళీ చేతులు జోడించి నమస్కారం చేసింది. వెంకయ్య కూడా నవ్వుతూ ఉన్నాడు. ఈలోగా వర్షం కూడా తగ్గింది. మంగతాయారు వెంకయ్యను తీసుకుని బయలుదేరింది. సుబ్బాయమ్మ వాళ్ళని ఆనందంగా మధ్యాహ్నం వేళ దాటింది. ఇంక తాను కూడా ఇంటికి వెళ్దామని కోడికూర అన్నం సర్ది ఆనందంగా ఇంటికి బయలుదేరింది. ఇంటికి వెళ్లే దారిలో సుబ్బాయమ్మకి రాజావారు ఊర్లో వాళ్ళని పరామర్శిస్తూ కనిపించారు. సుబ్బాయమ్మను చూసి ఇలా అన్నారు.
అంతా కులాసానా సుబ్బాయమ్మ?
అంతా మంచిగా సాగుతుంది రాజావారు, మీరు కూడా బాగున్నారని అనుకు.
నేను బాగానే ఉన్నాను. కానీ నారాయణమ్మకి ఈ మధ్య నలతగా ఉంటుంది. ఏమైనా సలహా ఇవ్వకూడదు?
అమ్మగారికి ఏమయ్యింది బాబు?
ఈ మధ్య ఎక్కువ పనులు చేయలేకపోతుంది సుబ్బాయమ్మ. నీరసం, అలాగే జలుబు వెంట వెంటనే వచ్చేస్తున్నాయి. నాటు వైద్యం వాడుతున్నాం, కానీ ఆమెకి పని తగ్గితే బావుంటుందనుకుంటున్నాను.
మంచి ఆలోచనయ్యా. ఇంట్లో పని చేయడానికి ఎవరినన్నా ముందుకొస్తే మీ ఇంటికి రమ్మని చెప్తానయ్యా.
మంచి మాట చెప్పావు సుబ్బాయమ్మ. నీతో ఎప్పుడు మాట్లాడినా నా సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.
మంచిది బాబు, ఉంటాను మరి.
సరే సుబ్బాయమ్మ.
సుబ్బాయమ్మ ఇందాక కలిసిన మంగతాయారు మళ్ళీ కలిస్తే బాగుండు అని మనసులో అనుకుంటూ అలా నెమ్మదిగా ఇంటికెళ్ళిపోతుంది. ఇంటికెళ్ళగానే సుబ్బాయమ్మ తమ్ముడు వెంగలప్ప ఇంటి బయట కూర్చునున్నాడు.
ఏరా వెంగలప్ప, ఎలా వచ్చావు?
ఈరోజు పని బాగా ఎక్కువ ఉందక్క. అంతా చేసి అలసిపోయి ఇంకా ఇంటికి వెళ్ళాలనిపించక నీ దగ్గరికి వచ్చాను.
అయ్యో అవునా, ఏమన్నా తిన్నావా మరి?
తినటానికి సమయం దొరకలేదక్క. ఈరోజు పొలంలో నాట్లేసాం, పని అవ్వగానే ఇక్కడికి వచ్చేసా.
మంచి పని చేశావురా. ఇదిగో ఈరోజు కోడికూర పులుసు చేశాను, పెడతానొక్క నిమిషం ఆగు.
అలా అంటూ కాళ్ళు కడుక్కొని ఇంటికి తలుపులు తీసింది.
ఇలా లోపలికొచ్చి కూర్చోరా, వడ్డిస్తాను.
సరే అక్క, ఇంతకీ ఈరోజు విశేషాలేంటి?
ఇక సుబ్బాయమ్మ ఆకులో అన్నం అలాగే కోడికూర పులుసు వడ్డించి వెంగలప్పుకు ఇస్తూ,
ఏముంటాయిరా, రోజులానే ఈ రోజు కూడా రత్నం వచ్చి కొంచెం సేపు కబుర్లు
నువ్వింకా మారో సుబ్బాయమ్మ అని అనలేదా మరి?
సుబ్బాయమ్మ నవ్వుతూ,
ఎందుకనలేదు, ఆమెకు నాకు రోజు జరిగేది అదేగా. మన ఊరికి కొత్తగా ఒక తల్లి బిడ్డ వచ్చారా.
వెంగలప్ప ఒక పక్క వింటూ తినడం మాత్రం ఆపలేదు. కొంచెం కూర వడ్డించు అని వెంగలప్ప వాళ్ళ అక్కని అడిగాడు. ఇక సుబ్బాయమ్మ కూర వడ్డిస్తూ,
సర్పంచ్ గారితో మాట్లాడుతుండగా వర్షంలో తడుస్తూ కనిపించారు. రమ్మని ఆశ్రయమిచ్చా. బాబుకి 4 ఏళ్లుంటాయి. భలే ముద్దుగున్నాడు.
ఆహా, ఎవరిని కలవడానికి వచ్చారంట?
ఏదైనా పని దొరుకుతుందేమోనని వెతుక్కుంటూ పక్క ఊరు నుండి వచ్చారు. ఇంటికొచ్చే దారిలో రాజావారు కనిపించి ఎవరైనా పని వాళ్ళు దొరుకుతారేమో చూడమన్నారు. వాళ్ళ ఆవిడికి ఈ మధ్య బాగోవడం లేదంట. ఆమె మళ్ళీ కనిపిస్తే రాజావారి ఇంటికి వెళ్ళమని.
ఆహా, అయితే ఈరోజు బాగా అయింది వ్యాపారం.
వ్యాపారం ఒక్కటే కాదు, నేను చాలా ఆనందంగా.
ఎందుకుండో నీ పక్కనున్నాళ్ళు ఆనందంగా ఉంటే.
<laughs> అవును, ఇంకా తింటావారా?
ఇప్పటికే ఇంత పెద్ద పొట్టతో ఉన్నాను, సరిపోదు, చాలే ఇంకా.
సుబ్బాయమ్మ మళ్ళీ నవ్వుతూ తాను కూడా భోజనం వడ్డించుకుని కూర్చుంది. అలా సరదాగా ఇద్దరు నవ్వుకుంటూ భోజనం పూర్తి చేస్తారు. వెంగలప్ప వెళ్ళొస్తానని చెప్పి బయలుదేరుతూ ఉండగా ఒక్క నిమిషం ఆగు అంటూ ఇంట్లో మామిడి పళ్ళుంటే కాగితంలో చుట్టి సంచిలో వేసి ఇచ్చింది. వెంగలప్ప వద్దు అంటున్నా చేతిలో పెట్టి ఇలా చెప్పింది.
ఈ వేసవి కాలంలోనే దొరుకుతాయిరా ఇవి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తింటావు? జాగ్రత్తగా వెళ్ళు.
సరే, ఉంటాను మరి.
ఈ కథలోని నీతేంటంటే అందరూ సంతోషంగా అలానే పక్క వాళ్ళకి సహాయం చేసుకుంటూ ఉంటే ఎవరికీ బాధలుండవని సుబ్బాయమ్మ చాలా బలంగా నమ్ముతుంది. రామాపురం అనే ఊరిలో రాఘవయ్య అనే జమీందారుండేవాడు. అతనికి భార్య దేవి, కొడుకు శేఖర్ ఉండేవారు.
దేవి, శేఖర్ ఎక్కడికెళ్ళాడు? ఉదయం నుంచి కనిపించటం లేదు.
స్నేహితులతో తిరిగొస్తానని చెప్పి వెళ్ళాడండి.
మరి భోజనం సంగతేంటి?
నేను భోజనానికి రాలేదని కంగారు పడకండి, నేను స్నేహితులతో బయట తినేస్తానని చెప్పాడండి.
ఈ మధ్య వాడికి చెడు తిరుగులెక్కువయ్యాయి.
మీరెప్పుడు వాడిని అలానే అంటారు. ఈ వయసులో తిరగకపోతే ఇంకెప్పుడు తిరుగుతాడు చెప్పండి. ఆయన మనకొక్కగానొక్క కొడుకు, మనం సంపాదించిందంతా వాడికే కదా.
ఖర్చు పెట్టచ్చు, తప్పులేదు, కానీ పనికిరాని ఖర్చు కాదు. ఒకటి గుర్తుపెట్టుకోదేవి, ఎంతో కష్టపడితే గానీ డబ్బులు సంపాదించలేం. ఆ విలువ వాడికి తెలియాలి.
మనమున్నాం కదా వాడికి ఖర్చు పెట్టడానికి. మీరు మాత్రం ఎప్పుడూ అందరి కోసం ఆలోచిస్తూ మాట్లాడతారు, కానీ మన కొడుకు కోసం మంచిగా మాట్లాడరే.
ఇంతలో అక్కడికొచ్చిన రాఘవయ్య స్నేహితుడు భీమయ్య.
వచ్చారా అన్నయ్య? సమయానికొచ్చారు. మీ స్నేహితుడికి చెప్పండి, బయట వాళ్ళకొకలాగా ఇంట్లో వాళ్ళకొకలాగా చూడొద్దని చెప్పండి.
అసలేమైందమ్మా? కొంచెం అర్థమయ్యేట్టు చెప్పు చెల్లెమ్మా. ఏమీ లేదురా, నా కొడుకు ఎంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టినా అడగకూడదు. అదే మీ చెల్లెలి బాధ. అదెలా అవుతుంది చెల్లెమ్మ? ఈ వయసులో మనం సరైన మార్గంలో నడిచేట్టు చెయ్యాలి వాళ్ళని. లేదంటే తప్పుదారి పడతారు. తర్వాత మనం బాధపడ్డా ప్రయోజనం ఉండదమ్మా.
మీరు కూడా మీ స్నేహితుడి తరపున మాట్లాడతారన్నయ్య.
ఏంట్రా ఇలా వచ్చావు? ఏమీ లేదురా, ఇవాళ ఒక ముసలివాణ్ణి మన ఊరి చివర చూశాను. వెళ్ళతన్ని అడిగాను, ఏంటిక్కడున్నావు అని. దానికతను, నా భార్య చనిపోయింది, నేను కన్న పిల్లలు కూడా నన్ను వదిలేశారు, దిక్కు తోచక ఇలా నడుచుకుంటూ వచ్చాను, తిని 2 రోజులైంది, చాలా ఆకలిగా ఉంది బాబు అన్నాడు. మరేమైనా పెట్టలేకపోయావా? పెడతానన్నాన్రా, కానీ అతను నాకేదైనా పని కల్పించండి, అప్పుడే నేను తృప్తిగా మీ దగ్గర తినగలనని నాతో అన్నాడ్రా. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ రోజుల్లో ఉచితంగా ఇద్దామంటే ఎవరన్నా ఎకబడి తీసుకుంటారు. కానీ ఇతను ఆశ్చర్యంగా ఏదైనా పని కల్పించమని అడిగాడు. అయినా మనం ఆ ముసలతనికి ఏం పని కల్పించగలనరా? నువ్వు చెప్పింది కూడా నిజమేరా. సరే, ఓ పని చేద్దాం, అతన్ని మన ఇంటికి తీసుకొనిరా.
భీమయ్య ఆ ముసలివాడిని రాఘవయ్య దగ్గరికి తీసుకొనొచ్చాడు.
నీ పేరేంటి నాయనా? నా పేరు శివయ్య, మాది రామాపురం పక్కూరే. సరే, నీకొక పని కల్పిస్తున్నాను. నాకు పూల తోట ఉంది. ఆ తోటలో రోజు ఉదయం సాయంత్రం మొక్కలకి నీళ్లు పొయ్యాలి. దాంతోపాటు నువ్వు ఉండడానికి చిన్న గుడిసె, నువ్వు తినడానికి భోజనం రోజు మా ఇంటి నుంచే నీకు పంపిస్తాను. చిన్నవాడివైనా గొప్ప మనసు గలవాడివయ్యా, నువ్వు నిండు నూరెళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. మీ ఆశీర్వాదం ఉంది కదా, నేను ఆరోగ్యంగానే ఉంటానులేండి.
అలా కొన్ని రోజులు గడిచాయి.
మీరు ఎవరికి పడితే వాళ్లకు పని కల్పిస్తే ఎలా చెప్పండి? అందరికీ సాయం చేసి మనం వేరే వాళ్లను సాయం కోరే స్థాయికి దిగజారిపోతామేమో. మీకు కొంచెమైనా బుద్ధుందా?
ఇప్పుడేమైంది దేవి, అంతలా కోప్పడుతున్నావు?
ఏమవడమేంటి? ఆ ముసలాడికి మన ఇంటి నుండి భోజనం వెళ్తుందని చెప్పారు. నేనేమైనా పని మనిషినని అనుకుంటున్నారా ఆ ముసలవాడికి?
ఇంతలో అక్కడికొచ్చిన శేఖర్,
అలా అడగమ్మా, నేనేం చేసినా తప్పే. కానీ బయట వాళ్ళకి మాత్రం ఉచిత దానాలు చేస్తారు ఈ పెద్ద మనిషి. మీరు ఆపుతారా? ఎక్కువ శాంతంగా ఉన్నా తప్పే. వాడు చెడు తిరుగులు తిరిగితే అడగటం తప్ప నేనేమీ ప్రజల్ని మోసం చేయటం లేదు. సహాయం కోసం వచ్చిన వాళ్ళకి నాకు తోచినంత సాయం చేస్తున్నాను అంతేగా. అయినా మీకు అసలు నిజం చెప్పాలి, ఆ ముసలతను ఎవరో కాదు, కొన్నేళ్ల క్రితం మా నాన్నగారు వ్యవసాయంలో నష్టం వచ్చి అప్పుల పాలయ్యారు. ఎంతగా అంటే ఆ అప్పులు తీర్చడానికి పొలాన్ని, ఇంటిని అమ్మేసే అంతగా.
ఎక్కడైనా కూలి పని చేసుకుని నన్ను పెంచుదామని మా అమ్మా నాన్నలిద్దరూ చాలా దూరం కలిసి వెళ్ళారు. కొంత దూరం వెళ్ళేసరికి నాకు ఆకలి వేసింది. కళ్ళు తిరిగి పడిపోయాను. ఆ తర్వాత ఏమైందన్నా? శివయ్య అనే ఆ ఊర్లో ఒక పెద్ద ధనవంతుడు మమ్మల్ని చూసి కడుపు నిండా భోజనం పెట్టి అసలు మాకీ పరిస్థితి ఎందుకొచ్చిందా అని తెలుసుకొని అతనే దగ్గరే మా నాన్నకి పని కల్పించాడు. నన్ను కూడా మంచి బళ్ళో చేర్పించి చదివించాడు. అతనే శివయ్య చాలా మంచి దయగల వ్యక్తి. కానీ ఇంట్లో తన కొడుకులు మాత్రం తన మాటలు వినేవాళ్లు కాదు. చెడు తిరుగులు తిరిగేవారు, వృధాగా డబ్బులు ఖర్చు పెట్టేవారు. అతనికి ఇంకో పేరు కూడా ఉంది, పల్లెటూరి పనివాడు అని. పల్లెటూరి పనివాడా? అదేంటి నాన్న? ఊళ్ళో ఏ సమస్య వచ్చినా తన డబ్బులతోనే ఖర్చు చేసేవాడు, ఆ సమస్యని తీర్చేవాడు. ఊళ్ళో చెరువు పక్కన చెట్లు నాటాడు. తన ఇంట్లో ఎంతమంది పనివాళ్లున్నా కూడా అతను కూడా ఒక పనివాళ్లా మారి పనులన్నీ పూర్తి చేసేవాడు.
మరెందుకని అతనికి పరిస్థితి వచ్చింది? ఒకసారి కనుక్కోలేకపోయారా?
అది కనుక్కోవడానికే తన ఊరెళ్ళాను. అక్కడ తెలిసిందేంటంటే తన భార్య చనిపోయాక పిల్లలు ఆస్తి మొత్తం వాళ్ళ పేర్ల మీద రాయించుకున్నారు. ఇతన్ని ఇంటి నుంచి గెంటేశారు. ఈ శివయ్యకు ఎంత ధనం ఉన్నా ఎంతో సాధారణ మనిషిలా బ్రతికాడు. ఎంత పెద్ద కష్టం వచ్చినా అతనికి చాలా చిన్నదిగా అనిపించింది. ఈ వయసులో కూడా తన గౌరవాన్ని చంపుకుని ఏదైనా పనిచేసి తినాలి అన్న ఆలోచనతో మన ఊరికి చేరాడు. మరతను నిన్ను గుర్తుపట్టలేదా నాన్నా? ముసలితనం గదా, నన్ను మర్చిపోయేలా చేసింది. కాని నేను మాత్రం అతన్ని మర్చిపోలేదుగా. అతన్ని ఇంట్లో పెట్టి పూజ చేసి మరీ బాగా చూసుకోవచ్చు. కానీ అది అతనికి నచ్చదు. కాబట్టి అతనికి నచ్చిన పని అతనికి అప్పజెప్పాను. అతను ఆనందంగా ఉండేలా చేశాను.
దేవి నన్ను క్షమించండి అంటూ ఏడ్చింది.
ఏమైంది దేవి, అలా ఏడుస్తున్నా?
నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ ముసలతన్ని అక్కడి నుండి వెళ్ళగొట్టాను. అతడు నా మాటలకు ఎంత బాధపడుంటాడు.
ఎంత పనిచేశావు దేవి? ఇప్పుడు అతను ఎక్కడికి వెళ్ళాడు ఏంటో చూసావా లేదా?
ఏమోనండి, నాకు తెలియదు. ఎక్కడున్నా వెతికి తీసుకుని రండి, మనం బాగా చూసుకుందాం.
రాఘవయ్య, శేఖర్ అక్కడ్నుండి అతన్ని వెతకడం ప్రారంభించారు. అలా 2 రోజులు వెతికాక ఆ ముసలివాడు ఒక చెట్టు క్రింద కూర్చొని ఉండడం రాఘవయ్య చూశాడు.
అయ్యా, ఒక్క మాట కూడా నాకు చెప్పకుండా ఇంటి నుంచి వచ్చేశారు. మీకిది న్యాయమా? ఏమీ లేదు బాబు, నాపై నీకున్న అభిమానానికి ఆనందమే. నిన్ను చూస్తుంటే నాకొకరు గుర్తొస్తున్నారు.
ఎవరయ్యవారు? కొన్నేళ్ల క్రితం నేను కుటుంబాన్ని ఆదరించాను. ఆ కుటుంబంలో ఉన్న కుర్రాన్ని నేను చదివించాను. ఆ పిల్లాడి మొహం ఇప్పటికీ నాకు గుర్తే. నిన్ను చూస్తుంటే ఆ పిల్లాడే నాకు గుర్తొస్తున్నాడు. ఇలా అన్నానని తప్పుగా అనుకోవద్దు బాబు.
రాఘవయ్య కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటూ ఆ ముసలివాడి పాదాలను తాకుతూ,
నువ్వు అనుకున్నది నిజమేనయ్యా. ఆ పిల్లోని నేనే. మిమ్మల్ని చూడగానే నాకు తెలుసు. అప్పుడే చెప్దాం అనుకున్నాను, కానీ మీరు మా దగ్గర సహాయం తీసుకోవడానికి జంకుతారని చెప్పలేదు. అవునా బాబు, నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది బాబు. నేను సహాయం చేసిన కుటుంబం నాకు సహాయం చేసే స్థాయికి వచ్చిందంటే నాకు సంతోషమేగా. మీరు మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తారా? మిమ్మల్ని మా నాన్నలా చూసుకుంటాను. మా నాన్నగారు చనిపోయి చాలా ఏళ్ళవుతుంది. కన్న పిల్లలే నన్ను వదిలేశారు. కానీ నువ్వు నన్ను తండ్రిలా చూసుకుంటానంటున్నావు. నీ ప్రేమ వెలకట్టలేదు. నేను చనిపోయేదాకా నీ దగ్గరే ఉంటాను బాబు. నన్ను క్షమించండి నాన్న, మీ కడుపులో పుట్టి మీ గుణాలు అందుకోలేకపోతున్నాను. నాకు చాలా బాధగా ఉంది. ఇక నుంచి మీరు చెప్పినట్టే చేస్తాను.
అలా శివయ్యను రాఘవయ్య తన ఇంటికి తీసుకుని వెళ్ళి బాగా చూసుకున్నాడు. ఈ కథలోని నీతేంటంటే, పెద్దవాళ్లు చెప్తారు కదా, విత్తనం మంచిదైతే చెట్టు మంచిదవుతుంది అని. అలానే మనం ప్రవర్తించే తీరు మంచిదైతే మన చుట్టుపక్కల మనుషుల తీరు కూడా మారుతుంది. ముందుగా మనం మారి తర్వాత ఇతరులను మారేలా చేయాలి.